హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే
అమ్మ స్టైల్లో చేపల పులుసు అండి. ఎలా చేస్తున్నారు చూడండి.
ఎలా చేయాలో ఫస్ట్ ఏమేమి కావాలంటే ఫస్ట్ ఆనియన్స్, అలాగే చిల్లీ, కరివేపాకు, ఇవి ఆయిల్లో వేసేసుకుందాం. ఫస్ట్ ఫిష్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ అందులోకి మనం చింతపండు నానబెట్టుకోవాలండి. అది మీ పులుపు సరిపడా. ఒక ఉల్లిపాయ మనం ఇలా ఫ్రై చేస్తున్నాం కదండి, అయితే టమాటాను ఉల్లిపాయ ఇలా పేస్ట్ పెట్టుకున్నాం. సో ఇప్పుడైతే అది మనం వేసేద్దాం ఆయిల్లో, అంటే బాగా వేగాలి కదా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలండి, వేపాలి. కొంచెం ఫాస్ట్గా వేగిపోవాలంటే మనం గల్లుప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుదాం. ఇప్పుడు మగ్గిపోయిందండి, కారం కూడా వేసేద్దాం.
ఇందులో చింతపండు.
ఉప్పు కారం వేసేసుకున్నాం కదండి, ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేద్దాం. చేప ముక్కలు ఉడకడానికి సరిపడా పులుసు మొత్తం వేసుకున్నామండి. బాగా ఉడకాలి. ఇప్పుడు మనం ఫిష్ ముక్కలను వేసేద్దాం. ఉడికేటప్పుడు ఇలా వేసేయాలండి. సో ఇలా అన్నీ పెట్టేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇంకా తిప్పకూడదు, గరిటె పెట్టకూడదు. కర్రీ చూసారండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, అలాగే ఉడుకుతుంది కూడా. సో మధ్యలో తిప్పాలి అంటే ఇలా తిప్పాలండి, గరిటె పెట్టకూడదు అని చెప్పా కదా. ఇలా తిప్పుకుంటే ఉడుకుతూ ఉంటుంది. మధ్యలో గరిటె పెట్టారనుకోండి ముక్కలు విడిపోతాయి. కర్రీ అయితే అయిపోవడానికి వచ్చేసిందండి. లాస్ట్ అండ్ ఫైనల్గా చాలామంది కొత్తిమీర అవన్నీ వేస్తూ ఉంటారు. సో అవి టేస్ట్ ఉండదు. కరివేపాకు వేసుకుంటేనే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది ఫిష్ కర్రీలో. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారుగా, ఇంతే అండి, చాలా సింపుల్గా.
అమ్మ స్టైల్లో పులుసు, చేపల పులుసు చూసారు కదండి, మీరు కూడా చాలా సింపుల్గా అయిపోయింది.
నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.